ఎందుకు ఈ రోజుల్లో రిలేషన్షిప్స్ ఎక్కువగా బ్రేక్ అయిపోతూ ఉన్నాయి? కారణాలు ఏంటి? చెదిరిపోతూ ఉన్నాయి ఎందుకు? రీజన్స్ ఏంటి? రెండు, ఎమోషనల్ మెచ్యూరిటీ తగ్గిపోవడం వల్ల. కాన్ఫ్లిక్ట్ వచ్చింది, మిస్అండర్స్టాండింగ్ వచ్చింది అనగానే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే మెచ్యూరిటీ లేకపోవడం వల్ల, అండ్ ఇది నాకు కుదరదు, ఇంకా నా వల్ల కాదు అని వదిలివేయడం పెరిగింది ఈ రోజుల్లో.
ఓవర్ థింకింగ్ ప్లస్ ఫియర్ of love. ఇది అనేది ఈ ప్రేమనే డిస్టర్బ్ చేస్తుంది అని నేను వదిలేసుకోవాలి, నేను వదిలేసి వెళ్ళిపోతాను, వేరే వాళ్ళని చూస్ చేసుకుంటాను అని ఫియర్ ఆఫ్ అండ్ ఓవర్ thinking అనేది ప్రేమని డిస్టర్బ్ చేస్తూ ఉంది.
నాలుగు, సోషల్ మీడియా కంపారిజన్స్. సోషల్ మీడియాలో ఎవరైనా కపుల్స్, లవర్స్ బాగున్నారు అనగానే మనం కూడా అలానే ఉండాలి, ఉంటాము అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం. Expectations, reality break. Expectations పెట్టుకుంటారు, బట్ రియాలిటీకి వచ్చేసి ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఫుల్ఫిల్ అవ్వవు, అవ్వలేక బ్రేకప్స్ని చూడటం, డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్స్ని చూడటం అనేది మనం చూస్తూ ఉన్నాం. భావాలు చెప్పకపోవడం వల్ల, చెప్పలేకపోవడం వల్ల ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న భావాలు, ఎమోషన్స్ అనేవి రివీల్ అవ్వలేక, బయటికి చెప్పలేక, చెప్పకపోవడం వల్ల ఈ గోడల మాదిరి ఎమోషన్స్ పేరుకుపోతూ ఉంటాయి. అవి ఒకేసారి బ్రేక్ అయిపోతూ ఉన్నాయి. సో మిస్అండర్స్టాండింగ్స్ అనేవి జనరేట్ అయిపోతూ ఉన్నాయి. సెల్ఫ్ లవ్ తగ్గిపోవడం వల్ల ఎవరినైనా మనం ప్రేమించే ముందు వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోవాలి అనే విషయాన్ని వాళ్ళు గాలికి వదిలేస్తూ ఉన్నారు నో జనరేషన్. అండ్ ఇదనేది ప్రేమలు రిలేషన్షిప్ వైజ్ వచ్చేసరికి సెల్ఫ్ వర్త్ని క్వశ్చన్ చేసే క్వశ్చన్ చేయబడుతుంది. ఎప్పుడైతే ఈ సెల్ఫ్ వర్త్ క్వశ్చన్ చేయబడుతుందో ఇక్కడ డిస్టెన్స్, సెపరేషన్స్ అనేవి జనరేట్ అయిపోతూ ఉన్నాయి. ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వడం వల్ల, ఆన్లైన్ ఇల్యూజన్ వల్ల, ఎవరైనా నాకు దొరుకుతారు అని ఇలాంటి ఇల్యూజన్ ట్రాప్లో రిలేషన్షిప్ యొక్క వాల్యూని తగ్గించేస్తుంది, తగ్గిపోతూ ఉంది. అండ్ ఇది ఈ ఇల్యూజన్ వల్ల రిలే కరెంట్ రిలేషన్షిప్స్లలో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ ఉంది, బ్రేకప్స్ దాకా దారి తీస్తూ ఉంది. కొన్ని సంబంధాలు కర్మ రిలేషన్స్తో ముడిపడి ఉంటాయి. ఈ కర్మ సంబంధం వల్లే కొన్ని రిలేషన్షిప్స్, బంధాలు అనేవి ఏర్పడతాయి. ఆ కర్మ కంప్లీట్ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా సంబంధాలు అనేవి ఈ now generation breakup అయిపోతూ ఉన్నాయి. Whatever it is, love తగ్గిపోవడం వల్ల కాదు, అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల.